స్టవ్ మీద పెట్టు. ఫస్ట్ ఆయిల్ వేయనా? జీలకర్ర రావాలి ఫస్ట్.
అలా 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 అలా.
చాలు చాలు. అవి పప్పులు తీసుకో. పప్పులు, పప్పు, మినపప్పు, శనగపప్పు. వాటిని నలిపే. పచ్చిమిర్చి, ఎండుమిర్చి నలిపే. పచ్చిమిర్చి అంటే కరివేపాకే, కరివేపాకే. సరే, కలుపు, మాడిపోతుంది. వాటిని ఏమంటారు? ఎల్లిపాయలా? సరే, దాన్ని ఏమంటారు?
పసుపు.
పసుపు కూడా తీసుకొని కొంచెమే, కొంచెమే లైట్గా. మెంతి పొడి, మెంతి పొడి కూడా కొంచెం కొంచెం ఆఫే. మామిడి తురుము వెయ్యి, తొందర వెయ్యి. ఉండి కలుపు, స్టవ్ దగ్గరకు ఉండి కలుపు. రా రా ఇట్రా. వంట నేర్పించి నేను వంట మర్చిపోయినా. కారపొడి లైట్గా, లైట్గా అంటే కొంచెం వెయ్యి. సాల్ట్ సరిపోతుంది. మళ్ళీ ఒకసారి కలుపునాను మెల్లగా. హ్యాండిల్.
మమ్మీ రెడీ, నేనేమి అలా కుక్ చేసా.
సరే, టేస్ట్ చూడు, నువ్వు వండింది నువ్వే. హాలిడేస్ కదా, మా అమ్మాయితోను వంట చేయిద్దామని స్టార్ట్ చేసా. ఏం వంట ఏం వంట చేసావురా?
మామిడికాయ పచ్చడి.
మామిడికాయ పచ్చడి ఎలా ఉంది టేస్ట్?
సూపర్.
మరి నాకు పెట్టవా? నైస్. హాలిడేస్లో మంచిగా వంట నేర్చుకో, ఓకేనా? ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి, ఓకేనా?
బాయ్.